Hello everyone, welcome to my channel JS Terrace Farming. ఈరోజు మీలో చాలామంది ఫేస్ చేస్తున్నటువంటి సమస్య, ఎండాకాలం వస్తే మొక్కలన్నీ చనిపోతూ ఉంటాయి. ఇలా మొక్కలు చనిపోకుండా హెల్తీగా ఉండి ఎండాకాలం మొత్తం తట్టుకొని గ్రీనిష్గా ఉండాలి అంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే ఈ టిప్స్ని మీరు కూడా ఫాలో అయ్యి మొక్కల్ని గ్రీనిష్గా ఉంచడానికి ట్రై చేయండి. ముందుగా అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వర్మీ కంపోస్ట్. ఈ వర్మీ కంపోస్ట్లో ఒక్కొక్కసారి నేనైతే ఒక్కొక్కటి కలుపుతూ ఉంటానన్నమాట. అంటే నా మొక్కలకి ఏది అవసరం అనేది చూసుకుంటూ కలుపుతూ ఉంటాను. అయితే ఇక్కడైతే ముందుగా మెటరైజం, ఇది వేర్ల కుళ్ళు కానీ ఎండాకాలంలో మన నీళ్ళు ఎక్కువ వల్ల రూట్లు డెవలప్ అవ్వడం తగ్గి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ డ్యామేజ్ అవ్వకుండా దీన్ని కలుపుతుంది అనమాట. అలాగే రూట్స్ ద్వారా ఎటువంటి పెస్ట్ అటాక్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ అలాగే ఎప్సమ్ సాల్ట్, ఇందులో మెగ్నీషియం ఉంటుంది. ఈ మెగ్నీషియం అనేది మొక్కల్ని ఆకుపచ్చగా ఉండడానికి అలాగే హెల్తీగా రావడానికి సహాయపడుతుంది అనమాట. సో దీన్ని ఇవన్నీ కూడా న్యాచురల్గా ఉండే ఇంగ్రీడియంట్స్ కాబట్టి ఇంతే కలపాలి, ఈ క్వాంటిటీలో కలపాలి, ఈ రేషియోలో కలపాలన్న రూల్ లేదు. కొద్దిగా ఎక్కువ తక్కువైనా ప్రాబ్లం లేదు మన మొక్కలకి. వీటన్నింటినీ శుభ్రంగా కలుపుకొని ఈ మిశ్రమం ఏదైతే ఉంటుందో దాన్ని మొక్కలకి ఇస్తానన్నమాట. ఎండాకాలం వచ్చే ముందు, ఈ ఇచ్చే ముందు కూడా మొక్కల్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి, చూడండి మీరు. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది శుభ్రంగా కలిసిపోయింది. ఇందులో ఈ మిక్సింగ్ ఇలాగే కలపాలి లేకపోతే ఇందులో ఇవే కలపాలని రూల్ లేదు. మనకి మొక్కలు పచ్చగా ఉండాలంటే మెగ్నీషియం కావాలి కాబట్టి ఎప్సమ్ సాల్టు, అలాగే మొక్కలకి హెల్తీనెస్ కోసమని ఆల్ మిక్స్ కేకు, అలాగే రూట్ సిస్టమ్ డెవలప్ అవడానికి రూట్స్ ద్వారా మొక్కలకి ఎటువంటి పెస్ట్ రాకుండా నీమ్ కేక్, ఇలా కలిపి కూడా మనం మొక్కలకి ఇస్తూ ఉండొచ్చు. అయితే ముందుగా ఇక్కడ చూడండి, నేను మొక్కల్లో ఉన్నటువంటి కలుపు అంతా తీసేసి మొక్కలు కూడా ప్రూన్ చేసుకున్నాను. ప్రూన్ చేసుకోవడం వల్ల మనం ఇచ్చిన మనం ఏదైతే ఇప్పుడు ఈ ఎప్సమ్ సాల్ట్ ఇవన్నీ కలిపి మిక్సింగ్ ఇస్తున్నామో ఈ మిక్సీకి చిగుర్లతో పాటు పూత కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ముందుగా ప్రూన్ చేసుకొని దీన్ని మెజరింగ్ ఏం లేదు, సమానంగా దానికి సరిపడా మొక్కని సైజుని బట్టి మనము ఇస్తూ ఉన్నట్టయితే ఇచ్చి మనం వాటరింగ్ చేయాలి. ఇంకా ఇప్పుడే మనకి ఎండాకాలం పూర్తిగా మొదలవ్వలేదు కాబట్టి మల్చింగ్ అయితే ఇప్పుడే అవసరం ఉండదు. నెక్స్ట్ వీడియోలో మల్చింగ్ ఎలా చేస్తానో చూపిస్తానమాట. అయితే ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, ఈ ఆకులన్నీ రాలిపోతూ ఉంటాయి, అలాగే మొక్కలు కూడా కొంచెం హెల్దీనెస్ తగ్గుతాయి. అలాగే కింద ఉండే కలుపు మొక్కలు, ఈ కలుపు మొక్కలు ఉండడం వల్ల మెయిన్ మొక్కకు కావాల్సిన పోషకాలు ఏవి కూడా అందవన్నమాట. అవి కలుపు మొక్కలు అవ్వచ్చు, లేదంటే ఆకుకూరలు, తులసి మొక్కలు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, అవైనా అవ్వచ్చు.
ఆ మొక్కల్ని కూడా తీసేసి మట్టంతా శుభ్రం చేసుకొని గుల్ల చేసి ఇందాక మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని మొక్కలు మొదట్లో ఇస్తూ నీరు పెట్టినట్టయితే మనకి మొక్కలు అనేవి హెల్తీగా వస్తాయి. అయితే మొక్క సైజు, ఏజ్, అలాగే కుండీ సైజుని బట్టి మనము ఈ మిక్సింగ్ ఎంత ఇవ్వాలి ఏంటి అనేది చూసుకోవాలి. చిన్న మొక్కలకి కొద్దిగా, పెద్ద మొక్కలకి కొంచెం ఎక్కువగా, అలాగే పళ్ళ మొక్కలకి ఇంకొంచెం ఎక్కువగా ఇస్తూ ఉండాలి. కుండీ సైజుని బట్టి మనం ఇవ్వాలన్నమాట. అలాగే మనకి బెండకాయలు, వంకాయలు అలాంటివి అయిపోతాయి కదా. ఇగో ఇక్కడ కనకాంబరమే కానీ వెన్నులన్నీ తీస్తేనే కొత్త చిగుళ్ళు, కొత్త పువ్వులు వస్తాయి అన్నమాట. ఈ బెండకాయలు, వంకాయలు, కూరగాయ మొక్కలన్నీ అయిపోతూ ఉంటాయి. అవన్నీ తీసేసి కొత్త విత్తనాలు వేసుకున్నట్టయితే మనకి ఎండాకాలం మొత్తానికి కూడా మొక్కలు అనేవి మనకి కూరగాయలు అనేవి వస్తాయన్నమాట. అలాగే మొక్కలు చనిపోవడం అనేది జరగదు. ఇగో మట్టిని ఇలా మనం శుభ్రం చేసుకొని, ఇగో చూడండి ఇక్కడ ఎలా చేస్తున్నాను, ఇలా గుల్ల చేసుకొని మట్టి అంతటి నేను ప్రతి కుండీలోనూ ఎక్కడ కలుపు మొక్కలు అనేవి ఉండకూడదు. ఈ కలుపు ఉండడం వల్ల ఏమవుతుంది మీకు తెలుసు కదా, మనకి కావాల్సిన మెయిన్ మొక్కకి పోషకాలు అందవు, పక్కన ఈ కలుపు మొక్కలు మాత్రం బాగా పెరిగిపోతూ ఉంటాయి. సో అలా జరగకుండా ఉండాలి అంటే మనం ఎప్పటికప్పుడు కుండీని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇది చూడండి ఇక్కడ ఎంత ఇదిగా ఉందో మట్టి అనేది. ఈ మట్టిలో ఇప్పుడు మనం తయారు చేసిన మిశ్రమాన్ని ఇస్తాను. ఇచ్చి దీనికి వాటరింగ్ చేస్తూ ఉంటాను. కుండీల్లో మట్టి ఎప్పుడూ కూడా అదేమంటారు రూట్ సిస్టమ్ డెవలప్ అవ్వాలి అంటే గుల్లగానే ఉండాలి. మరి గట్టిగా ఉంటే మనం ఇచ్చిన వాటరింగే కానీ పోషకాలే కానీ లోపలికంటే వెళ్ళవు, రూట్స్ డెవలప్ అవ్వవు. సో మొక్కలకి మనం ఇచ్చిన పోషకాలు అందాలి అంటే మట్టి గుల్లగా ఉండాలి. ఇలా ఇచ్చాం కదా, ఇచ్చాక మల్చింగ్ చేయాలి. కానీ మల్చింగ్ ఇప్పుడు చేయను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అన్నమాట. ఈ మొక్కలు తర్వాత ఇది గులాబీ మొక్కలు చూస్తున్నారు ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇది మొన్నటి వరకును. అయితే ఇప్పుడుగో ఇలా తయారైంది మొక్క. సో దీనికోసం నేను ఏం చేస్తున్నానంటే మట్టి మొత్తం తీసేసి, అంటే పైన ఉన్న మట్టి ఉండగా అది గట్టి పడిపోయింది, దాన్ని మొత్తం తీసేసి ఆ ప్లేస్లో మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఇస్తాను. ఇలా ఇస్తూ ఈ గులాబీ మొక్కలకు వచ్చేసరికి pH value ఎక్కువ ఉండాలి కాబట్టి నిమ్మ తొక్కలు, కాఫీ పొడి, టీ పొడి మనం వాడేసిన తర్వాత ఉండేవి ఇచ్చినట్టయితే గులాబీ పూలు సమ్మర్లో కూడా బాగా వస్తాయి. గులాబీ మొక్కలు హెల్తీగా ఉంటాయి. నెక్స్ట్ అలాగే దీన్ని ప్రూన్ చేస్తాను. ఇప్పుడు ప్రూన్ చేసి మనం ఇది ఇవ్వడం వల్ల మొక్క అనేది చాలా హెల్తీగా వస్తుంది. చిగుర్లు వచ్చాక మళ్ళీ వీడియో చేయడం చూపిస్తాను, నేను చేసి చూపిస్తాను మీకు ఎలా ఉంది ఏంటనేది. అయితే ఇక్కడ రెగ్యులర్గా మనం ప్రూన్ చేసుకొని మొక్కలకి ఇలా ఇస్తూ వీటన్నిటితో పాటు లిక్విడ్ ఫెర్టిలైజర్స్, ఈ ఎండాకాలంలో మనం సాలిడ్ ఫెర్టిలైజర్స్ కంటే కూడా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల మొక్కలు అనేవి హెల్తీగా వస్తాయి. త్వరగా ఫెర్టిలైజర్ పోషకాలని మొక్కలు గ్రహించగలుగుతాయి. కాబట్టి ఎంత వీలైతే అంతగానం మనము ఉత్తి నీరు ఇచ్చే కంటే కూడా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఇలా ట్రై చేయడం వల్ల మొక్కలు హెల్తీగా వస్తాయి. నేనైతే మాత్రం ఈ టిప్స్ను ఫాలో అవుతూ ఎండాకాలంలో కూడా మొక్కల్ని బతికించుకుంటాను. ఈ నచ్చితే కనుక మీరు కూడా లైక్ చేయండి, ఫాలో అవ్వండి నేను చెప్పిన టిప్స్ని. మొక్కల్ని గ్రీనిష్గా ఉంచుకోండి.
ఈ తీసేసిన మట్టిని పారేయాల్సిన అవసరం లేదు. వీటిలో మళ్ళీ ఎండు ఆకులు, అలాగే ఈ ఎప్సమ్ సాల్ట్, పసుపుల ఎరువు ఇవన్నీ కలిపి కొత్త మట్టి కింద అంటే కంపోస్ట్లా తయారు చేసుకొని కొత్త మట్టి కింద తయారు చేసుకోవచ్చు. కిచెన్ వేస్ట్ అవన్నీ కూడా కలపచ్చు. ఇలా మనం కొత్త కొత్త కుండీల్లోకి కొత్త మట్టిని కొనుక్కోకర్ లేకుండా ఈ పాత మట్టిని మళ్ళీ వాడుకుంటూ ఉండొచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రూన్ చేస్తున్నాను. ఈ గులాబీ చెట్లు, మల్లె చెట్లు, అలాగే కనకాంబరాలు అయితే వెన్నులు అవి తీసేసి మొక్కల్ని శుభ్రంగా చేసుకొని కింద ఏమి చెత్త, I mean కలుపు మొక్కలు అవి లేకుండా చూసుకుంటూ మొక్కలకి మనం తయారు చేసి ఈ పశువుల ఎరువు కానీ లేదంటే ఈ కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ కానీ ఇస్తూ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చినట్టయితే ఎండాకాలం మొత్తం కూడా మనకి మొక్కలు అనేవి గ్రీన్గా ఉంటూ మొక్కలు అనేవి చనిపోవడం జరగదు. ఈ టిప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. చెప్పాను కదా, మొక్క సైజుని బట్టి అలాగే కుండీ సైజుని బట్టి మొక్క ఏజ్ని బట్టి కూడా మనము ఈ కంపోస్ట్ అనేవి ఇస్తూ ఉండాలి. ఇలా ఇవ్వడం వల్ల మొక్కకి బలం అనేది సరిపోతుంది. ఈ ఎండాకాలం మొత్తం మనకి మొక్కలను చూసుకోవాల్సిన అవసరం ఉండదు. సో ఎండాకాలంలో మనం చేయలేం కాబట్టి ముందుగా ఎండాకాలం వచ్చే ముందు ఇలా ప్రతి కుండీని శుభ్రం చేసుకొని మనము మొక్కల్ని ఇది చేసుకున్నట్టయితే మనం ఎండాకాలంలో గార్డెన్ అనేది పాడయ్యే అవకాశం చాలా వరకు తగ్గుతుంది. ఇలా నేను తర్వాతగా ఇగో ఇలా కట్ చేసిన మొక్కలు ఉన్నాయి కదా కొమ్మలు, ఆ కొమ్మల్ని పడేయడం ఇష్టం లేక మళ్ళీ వీటిని కూడా ఇలా పెట్టాను, చూద్దాము వస్తాయో రావో అని చెప్పేసి అని. లాస్ట్ టైం అయితే వచ్చాయి, మరి ఈసారి వస్తాయో రావో చూడాలి.
Thanks for watching.